ఓం శాంతి. 15-10-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఆత్మరూపి బ్యాటరీ 84 మోటార్లలో అంటే కార్లలో తిరిగిన కారణంగా డల్ అయిపోయింది. 84 శరీరాలలో ఆత్మ తిరిగిన కారణంగా డల్ అయిపోయింది. ఇప్పుడు దానిని స్మృతి యాత్ర ద్వారా రీఛార్జ్ చేయండి, నింపండి. ప్రశ్న: బాబా ఏ పిల్లలను చాలా చాలా భాగ్యశాలురుగా భావిస్తారు? జవాబు: ఎవరికైతే ఏ జంజాటాలు ఉండవో, బంధనాలు, ఎవరు ఏ బంధనం లేకుండా నిర్బంధనులుగా ఉంటారో అలాంటి పిల్లలకు బాబా చెప్తారు, మీరు చాలా చాలా భాగ్యశాలురు. మీరు స్మృతిలో ఉంటూ మీ బ్యాటరీని పూర్తిగా ఛార్జ్ చేసుకోగలరు. ఒకవేళ యోగం లేకుండా కేవలము జ్ఞానం మాత్రమే వినిపిస్తూ ఉంటే బాణము తగలదు. మీ స్థితి వారిపైన ఇదే ఏది స్థితి ఉంటే అదే ప్రభావం చూపిస్తుంది, కానీ బాణము తగలదు అంటే నాటుకోదు. భలే ఎవరు ఎంత గొప్పగా తమ అనుభవము వినిపించినా స్వయంలోనే ధారణ లేకపోతే, వీరే ఆచరణలో తీసుకొని రాకపోతే మనస్సు గందరగోళంగా తింటూ ఉంటుంది. ఓం శాంతి. మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి అర్థం చేస్తున్నారు. ఆత్మిక తండ్రి పేరు ఏమిటి? శివబాబా. వారు భగవంతుడు, అనంతమైన తండ్రి. మనుషులను ఎప్పుడూ బేహద్దు తండ్రి లేక ఈశ్వరుడు లేక భగవంతుడు అని అనరు. శివ అనే పేరు చాలామందికి ఉంది, కానీ వారంతా దేహం ఉండేటటువంటి దేహధారులు కనుక వారిని భగవంతుడు అనరాదు. తండ్రి కూర్చుని పిల్లలకి ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తూ ఉన్నారు. నేను ఎవరిలో ప్రవేశించానో ఇది వారి అనేక జన్మల అంతిమ జన్మ బ్రహ్మది. మీరు వీరిని భగవంతుడు అని ఎందుకంటారు అని చాలామంది మిమ్మల్ని ప్రశ్నిస్తారు. తండ్రి మొదటే తెలియజేశారు, ఏ స్థూల లేక సూక్ష్మ దేహధారులను భగవంతుడు అని అనరు. సూక్ష్మ దేహదారులు సూక్ష్మవతన వాసులు, వారిని దేవతలని అంటారు. ఉన్నతాతి ఉన్నతమైన వారు భగవంతుడు పరమపిత. వారి పేరు ఉన్నతాతి ఉన్నతమైనది, వారి నివసించే స్థానం కూడా ఉన్నతమైనది. తండ్రి ఆత్మలందరితో అక్కడ నివసిస్తారు. వారి ఆసనం కూడా ఉన్నతమైనది. వాస్తవానికి అది కూర్చొనే స్థానము కాదు.
ఉదాహరణకు నక్షత్రాలు ఏమైనా కూర్చొని ఉన్నాయా? నిల్చొని ఉన్నాయి కదా. ఆత్మలైన మీరు కూడా మీ శక్తి ద్వారా అక్కడ నిల్చొని ఉన్నారు. అక్కడికి వెళ్ళి నిల్చొనే విధంగా శక్తి లభిస్తుంది. తండ్రి పేరే సర్వశక్తివంతుడు. వారి ద్వారా శక్తి లభిస్తుంది. ఆత్మ వారిని స్మృతి చేస్తుంది, బ్యాటరీ ఛార్జ్ అవుతుంది. కారులో బ్యాటరీ ఉంటుంది, దాని శక్తి వల్లనే కారు నడుస్తుంది. ఎందుకంటే బ్యాటరీలో కరెంటు నింపబడి ఉంటుంది. తర్వాత నడుస్తూ నడుస్తూ అది ఖాళీ అయిపోతుంది. మళ్ళీ బ్యాటరీని మెయిన్ పవర్తో ఛార్జ్ చేసి మోటార్లో పెడతారు. అది హద్దులోని విషయం, ఇది అనంతమైన విషయం. మీ బ్యాటరీ 5000 సంవత్సరాలు నడుస్తుంది. నడుస్తూ నడుస్తూ మళ్ళీ డీల్ అయిపోతుంది. శక్తి పూర్తిగా సమాప్తం అవ్వదు, ఎంతో కొంత మిగిలి ఉంటుంది అని తెలుస్తుంది. ఎలా టార్చ్ లైట్ కూడా డిమ్ అవుతుంది కదా. ఆత్మ ఈ శరీరంలో బ్యాటరీ వంటిది, ఇది కూడా డల్ అయిపోతుంది. బ్యాటరీ శరీరం నుండి వెలికి వచ్చి రెండవ మూడవ మోటార్లలో ఇలాగా 84 మోటార్లలో దీనిని వేయడం జరుగుతుంది. అంటే ఆ శరీరాల్లో ప్రవేశించడం జరుగుతుంది. ఇప్పుడు తండ్రి చెప్తున్నారు, మీరు చాలా డల్ హెడ్, రాతి బుద్ధి కలవారిగా అయిపోయారు కనుక ఇప్పుడు మళ్ళీ మీ బ్యాటరీ నింపుకోండి. తండ్రి స్మృతి ద్వారా తప్ప ఆత్మ ఎప్పుడూ పవిత్రంగా అవ్వలేదు. సర్వశక్తివంతుడైన తండ్రి ఒక్కరే, వారితోనే యోగం జోడించాలి. నేను ఏమిటి, ఎలా ఉంటాను అని తండ్రి స్వయంగా తన పరిచయం ఇస్తారు. మీ ఆత్మరూపీ బ్యాటరీ ఎలా డల్ అయిపోతుందో కూడా బాబా అర్థం చేయిస్తారు. నన్ను స్మృతి చేసినట్లయితే బ్యాటరీ సతో ప్రధానంగా ఫస్ట్ క్లాస్గా అవుతుంది అని సలహా ఇస్తున్నారు. పవిత్రమైతే ఆత్మ 24 క్యారెట్లుగా తయారవుతుంది. ఇప్పుడు మీరు అపవిత్రులు అయ్యారు, అంటే నకిలీ బంగారు తీరుగా అయిపోయారు. శక్తి పూర్తిగా సమాప్తమైపోయింది. ఇప్పుడు ఆ శోభనే లేదు. ఇప్పుడు తండ్రి పిల్లలైన మీకు తెలియజేస్తున్నారు, పిల్లలారా ముఖ్యమైనది యోగంలో ఉండటం, పవిత్రులుగా అవ్వడం. లేకుంటే బ్యాటరీ నిండదు, యోగం కుదరదు. ఇతరుల జ్ఞానం చెప్పి తాను మాత్రం నిద్రించే జ్ఞానులైతే చాలామంది ఉన్నారు. ఇక్కడ నిద్ర అంటే స్థూలమైన నిద్ర కావచ్చు, రెండవది నడుచుకోకుండా ఉండడము కావచ్చు. జ్ఞానాన్ని బలయిస్తారు, కానీ వారికి ఆ స్థితి ఉండదు. ఇక్కడ చాలా ఆడంబరంగా అనుభవాన్ని వినిపిస్తారు. నేను వర్ణన చేస్తున్న స్థితి నాకు లేదు అని వారి ఆంతరికంగా వారి మనస్సు తింటూ ఉంటుంది. కొందరు యోగయుక్తంగా ఉండే పిల్లలు కూడా ఉన్నారు. తండ్రి ఏమో పిల్లలను బాబా చాలా మహిమ చేస్తారు.
తండ్రి చెప్తారు, పిల్లలారా మీరు చాలా చాలా భాగ్యశాలురు, మీకు అంత పెద్ద జంజాటాలు ఏమీ లేవు. ఎవరికైతే ఎక్కువ మంది పిల్లలు ఉంటారో వారికి బంధనాలు కూడా చాలా ఉంటాయి. బాబాకి ఎంతమంది పిల్లలు ఉన్నారు, అందరినీ సంభాలన చేస్తూ పాలన చేయాల్సి ఉంటుంది. బాబాను కూడా స్మృతి చెయ్యాలి. ప్రియతముని స్మృతి చాలా పక్కాగా ఉండాలి. భక్తి మార్గంలో ఓ భగవంతుడా అంటూ మీరు తండ్రిని ఎంతగా స్మృతి చేస్తూ వచ్చారు. మొట్టమొదట నిరాకార భగవంతుణ్ణి పూజిస్తారు. ఆ సమయంలో మీరు ఆత్మ అభిమానులుగా ఉంటారు అని కాదు. ఆత్మ అభిమానులు పూజ చెయ్యరు. ద్వాపరయుగంలో మీరు దేహం పైన అభిమానం కలిగి ఉన్నారు. బాబా చెప్తారు, మొట్టమొదట భక్తి ప్రారంభమైనప్పుడు ఒక్క శివబాబాను, శివలింగాన్ని మాత్రమే పూజించారు. యథా రాజా రాణి తథా ప్రజ, అందరూ అలాగే చేశారు. ఉన్నతాతి ఉన్నతమైన వారు భగవంతుడు, వారిని స్మృతి చెయ్యాలి. తర్వాత క్రింద ఉండే బ్రహ్మ విష్ణు శంకర్లను కూడా స్మృతి చేయాల్సిన అవసరం లేదు. ఉన్నతాతి ఉన్నతమైన తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. కానీ డ్రామాలో పాత్ర ఎలా ఉంది అంటే మీరు క్రిందకు దిగేందుకు బంధితులై ఉన్నారు. మీరు ఎలా క్రిందకు దిగుతారో తండ్రి అర్థం చేయిస్తారు. ప్రతి విషయం ఆది నుండి అంత్యం వరకు, పైనుండి క్రింది వరకు తండ్రి అన్నీ తెలియజేస్తున్నారు. భక్తి కూడా మొదట సతో ప్రధానంగా ఉంటుంది, తర్వాత సతో రజో తమోగా అవుతుంది. మీరు ఇప్పుడు మళ్ళీ సతో ప్రధానంగా అవుతున్నారు. ఇందులోనే శ్రమ చేయాల్సి ఉంటుంది. పవిత్రులుగా అవ్వాలి. మాయ ఎక్కడైనా మోసం చేస్తుందా? నాకు వికారి దృష్టి ఉందా లేదా? పాపపు ఆలోచనలు ఏమైనా వస్తున్నాయా రాలేదా అని స్వయాన్ని చెకింగ్ చేసుకోవాలి. ప్రజాపిత అని గాయనం ఉంది కదా, మరి వారి సంతానమైన బ్రాహ్మణ బ్రాహ్మణీలు సోదరి సోదరులవుతారు. ఇక్కడి బ్రాహ్మణులు కూడా స్వయాన్ని బ్రహ్మ సంతానం అని చెప్పుకుంటారు. అలాగైతే మీరు కూడా సోదరి సోదరులు అవుతారు కదా, మరి వికారి దృష్టి ఎందుకు ఉంచుకుంటున్నారు అని మీరు అడగవచ్చు. మీరు ఆ బ్రాహ్మణులకు చాలా బాగా దృష్టినివ్వవచ్చు. బ్రహ్మ సంతానం బ్రాహ్మణ బ్రాహ్మణీలైన తర్వాత దేవతలుగా అవుతారు అని ఇప్పుడు మీరు తెలుసుకున్నారు. తండ్రి వచ్చి బ్రాహ్మణ దేవి దేవత ధర్మాన్ని స్థాపన చేస్తారు అని కూడా చెప్తారు. ఇది అర్థం చేసుకునే విషయం. మనము బ్రహ్మ సంతానం సోదర సోదరీలు కనుక చెడు దృష్టి ఎప్పుడు ఉండరాదు అని మీలో ఉండాలి. దానిని నిరోధించాలి. ఈమె కూడా మా మధురమైన సోదరి అనే ప్రేమ ఉండాలి. ఎలాగైతే రక్త సంబంధంలో ప్రేమ ఉంటుందో అది ఇప్పుడు ఆత్మికంగా పరివర్తన కావాలి.
విశ్వంలో ఉండే ప్రతి ఒక్కరూ సోదర ఆత్మలే. అయితే ఇందులో చాలా చాలా శ్రమ ఉంది. సహజ స్మృతి అనగా స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేయడం. వికారి దృష్టి ఉండరాదు. బాబా అర్థం చేయించారు, ఈ కళ్ళు చాలా మోసం చేస్తాయి, వీటిని పరివర్తన చేసుకోవాలి. మనమంతా ఆత్మలము. ఇప్పుడు మనం శివబాబా పిల్లలము, దత్తత తీసుకోబడిన సోదరి సోదరులము. స్వయాన్ని బీకేలుగా చెప్పుకుంటారు. నడవడికలలో వ్యత్యాసం ఉంటుంది కదా. సోదర సోదరి దృష్టి ఉంది అని మీరు అనుకుంటున్నారా, లేక ఏదైనా చంచలత ఉందా అని క్లాస్లో అందరినీ ప్రశ్నించడం టీచర్ పని. సత్యమైన తండ్రి ముందు సత్యము చెప్పకుండా అసత్యం చెబితే చాలా శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. సత్యమైన ఈశ్వరుడైన తండ్రి ముందు సత్యము చెప్తాము అని కోర్టులో ప్రమాణం కూడా చేస్తారు. తండ్రి సత్యమైన వారు కనుక పిల్లలు కూడా సత్యంగానే ఉంటారు. బాబా ట్రూత్ కదా, సత్యం కదా, వారు సత్యమే చెప్తారు. మిగిలిన వారంతా అసత్యమే. శ్రీ శ్రీ 108 అని స్వయాన్ని చెప్పుకుంటారు. వాస్తవానికి 108 మాల అంటే స్మరించే మాల కదా. ఎందుకు స్మరణ చేస్తున్నామనేది కూడా తెలియదు. బౌద్ధుల, క్రైస్తవుల మాల కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తమ తమ పద్ధతులలో మాలను త్రిప్పుతారు. ఇప్పుడు హిందూ మతంలోనే చాలామంది తిప్పుతూ ఉంటారు, ఓం నమ శివాయ అని, ఓం నమో నారాయణాయ అని, శ్రీరామ అంటూ రకరకాల క్రిస్టియన్స్ వాళ్ళ క్రైస్తుని అనుకుంటారు. ఇలాగా మాలలు తిప్పుతూ ఉంటారు ప్రతి ధర్మం వారు. అయితే మాలను ఎవరికి గుర్తుగా తిప్పుతూ ఉన్నారు అనేది వారికి తెలియదు. మననే స్మృతులు చేస్తూ ఉన్నారు వాళ్ళు. పిల్లలైన మీకు ఇప్పుడు ఈ జ్ఞానం లభించింది. అందరికీ చెప్పండి, 108 మాలలో పైన ఉన్న పుష్పం నిరాకార శివుడిది. వారిని అందరూ స్మృతి చేస్తున్నారు అని చెప్పండి. వారి స్మృతి ద్వారానే మనము స్వర్గంలో పట్టపు రాణులుగా అనగా మహారాజులుగా మహారాణీలుగా అవుతారు. నరుడి నుండి నారాయణుడిగా, నారి నుండి లక్ష్మిగా అవ్వడము అనగా సూర్యవంశం. సూర్యవంశంలో మఖమల్ పట్టపు రాణులుగా అయ్యి తర్వాత ఖద్దరు రాణులుగా అయిపోతారు. ఇలాంటి పాయింట్లు బుద్ధిలో ఉంచుకొని తర్వాత అర్థం చేయించాలి. అప్పుడు మీ పేరు చాలా ప్రసిద్ధం అవుతుంది. మాట్లాడడంలో పులిలాగా అవ్వండి. మీరు శివశక్తి సేన కదా, అనేక ప్రకారాలైన సైన్యాలు ఉన్నాయి. అక్కడికి కూడా మీరు వెళ్ళి ఏం నేర్పిస్తారో చూడండి. లక్షల మంది మనుషులు వెళ్తారు. వికారీ దృష్టి చాలా మోసం చేస్తుంది అని బాబా అర్థం చేయించారు. మీ స్థితిని వర్ణన చేయాలి. మీరు ఇంటిలో ఎలా ఉంటారో మీ అనుభవం వినిపించాలి. నేను ఎంత సమయం ఈ స్థితిలో ఉంటాను, స్థితిపై ప్రభావం పడుతుంది అని డైరీ ఉంచండి. తండ్రి చెప్తారు, రుస్తుంతో మాయ కూడా రుస్తుమై యుద్ధం చేస్తుంది, శక్తిశాలి అయ్యి. యుద్ధ మైదానం కదా, మాయ చాలా బలశాలి. మాయ అనగా 5 వికారాలు. ధనాన్ని సంపద అని అంటారు, మాయ అనకూడదు. ఎవరి వద్ద సంపద ఎక్కువగా ఉంటుందో వారే ఎక్కువగా అజామిలుగా అంటే పాపాత్ములుగా అవుతారు. తండ్రి చెప్తారు, మొట్టమొదట మీరు వేశ్యలను రక్షించండి, అప్పుడు వారు మళ్ళీ తమ సంస్థను తయారు చేస్తారు. మనము తండ్రి నుండి వారసత్వం తీసుకోవాలి. తండ్రి చెప్తారు, మేము మిమ్మలను శివాలయానికి యజమానులుగా చేయటానికి వచ్చాము. ఇది అంతిమ జన్మ అని వేశ్యలకు అర్థం చేయించాలి. ఇంకా ఇలా చెప్పాలి, మీ కారణంగా భారతదేశం ఇంతగా మర్యాద కోల్పోయింది. ఇప్పుడు శివాలయానికి తీసుకెళ్ళడానికి తండ్రి వచ్చారు. మేము శ్రీమతం అనుసారంగా మీ వద్దకు వచ్చాం. ఇప్పుడు మీరు కూడా విశ్వానికి యజమానులుగా అవ్వండి. మా వలె మీరు కూడా భారతదేశం పేరును ప్రసిద్ధం చేయండి. మేము కూడా తండ్రిని స్మృతి చేయడం వలన పవిత్రంగా అవుతున్నాం. మీరు కూడా ఈ ఒక్క జన్మలో చీచీ పనులు వదిలేయండి. వారిపై దయ చూపించాలి కదా. తర్వాత మీ పేరు చాలా ప్రసిద్ధం అవుతుంది. ఎందుకంటే అలాంటి చెడు పనుల నుండి వేశ్యలను దూరం చేయగలిగారు. వీరిలో చాలా శక్తి ఉంది అని మిమ్మల్ని అంటారు. అందరికీ సంస్థలు, గ్రూపులు ఉన్నాయి. మీరు మీ అసోసియేషన్ తయారు చేసి ప్రభుత్వం నుండి ఏం కావాలో అది పొందవచ్చు. కనుక ఇప్పుడు మరి భారతదేశాన్ని అప్రతిష్ట పాలు చేసిన అలాంటి చీచీగా ఉన్న వారికి సేవ చేయండి. మీ యూనియన్ కూడా చాలా పక్కాగా ఉండాలి. 10-12 మంది పరస్పరం కలిసి వెళ్ళి అర్థం చేయించండి. మాటలు కూడా చాలా బాగుండాలి. ఎవరైనా నూతన దంపతులుంటే వారికి మేం పవిత్రంగా ఉన్నామని చెప్పాలి. పవిత్రంగా ఉండడం వలనే విశ్వానికి యజమానులుగా అవుతారు. కనుక ఎందుకు పవిత్రంగా అవ్వరు అని అడగండి. పూర్తి గుంపు గుంపు వెళ్ళి చాలా నమ్రతగా వినయంగా చెప్పాలి. మేము మీకు పరంపిత పరమాత్ముడి సందేశాన్ని ఇచ్చేదానికి వచ్చాం. ఇప్పుడు వినాశనం సమీపంలో నిలిచి ఉంది. నేను అందరినీ ఉద్ధరించడానికి వచ్చాను అని తండ్రి డైరెక్ట్గా చెప్తున్నారు. మీరు కూడా ఈ ఒక్క జన్మ వికారాలలోకి వెళ్ళకండి. మేం బ్రహ్మకుమార్ బ్రహ్మకుమారీలము. మేము మా తనువు మనస్సు ధనాలతో సేవ చేస్తాం. మేము ఎవరిని ఏమీ అడగం. మేము ఈశ్వరుడి సంతానము అని వారికి చెప్పండి. ఇటువంటి ప్లాన్లు తయారు చేయండి.
మీరు సహయోగము చెయ్యలేరు అని కాదు, మీరు చేయగలరు సహాయం. శబాష్ శబాష్ అని మెచ్చుకునే పని చేయండి. సహయోగం చేసేవారు వేలాది మంది వస్తారు. ఇలాంటి మీ సంఘటన తయారు కావాలి. ముఖ్య ముఖ్యమైన వారిని ఎన్నుకొని సెమినార్ కూడా చేయండి. పిల్లలను సంభాలన చేసేవారు చాలామంది వస్తారు. మీరు ఈశ్వరీయ సర్వీస్లో తత్పరులవ్వండి. తక్షణం సర్వీస్కు బయలుదేరే విశాల హృదయం కలవారిగా అవ్వాలి. క్రొత్తగా వచ్చాము, మాకు పనులు ఉన్నాయి, ఇలా కాదు, వెంటనే బయలుదేరాలి సర్వీస్కు. ఒకవైపు ఈ సర్వీసు, రెండవ విషయం గీతది. ఈ విషయాలను కలిపి ఉద్ధరించండి. గీత చాలా తప్పుగా అర్థం చేసుకుంటూ ఉన్నారు, శ్రీకృష్ణుడు చెప్పారు అని కదా. ఇలాంటి లక్ష్మీనారాయణులుగా కావటానికి మీరు చదువుతున్నారు. పిల్లలైన మీకు పరస్పరంలో అభిప్రాయ భేదాలు ఉండరాదు. ఒకవేళ ఏదైనా విషయం తండ్రి నుండి దాచి సత్యము చెప్పకుంటే మీకే నష్టం కలుగుతుంది. అంతేకాదు 100 రెట్లు పాపం కూడా పెరుగుతుంది. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, మనము మధురమైన తండ్రి పిల్లలము. పరస్పరము మధురమైన సోదరి సోదరులుగా ఉండాలి. ఎప్పుడు వికారి దృష్టి ఉండరాదు. దృష్టిలో ఎలాంటి చంచలత ఉన్నా ఆత్మిక సర్జన్కు సత్యం చెప్పాలి. సెకండ్ పాయింట్, ఎప్పుడూ పరస్పరం అభిప్రాయ భేదాలు ఉండరాదు. విశాల హృదయం కలవారే సేవ చేయాలి. తమ తనువు మనస్సు ధనములతో చాలా చాలా నమ్రతతో సేవ చేసి అందరికీ తండ్రి పరిచయాన్ని సందేశాన్ని ఇవ్వాలి. వరదానము ప్రతి కర్మ చరిత్ర రూపంలో గాయన యోగ్యంగా చేసుకునే మహానాత్మాభవ. ఎవరి ప్రతి సంకల్పము ప్రతి కర్మ మహాన్గా ఉంటుందో వారే మహానాత్మలు. ఒక్క సంకల్పం కూడా సాధారణంగా మరియు వ్యర్థంగా ఉండరాదు. ఏ కర్మ కూడా సాధారణంగా మరియు అర్థరహితంగా ఉండరాదు, అర్థం లేకుండా. కర్మేంద్రియాల ద్వారా ఏ కర్మ జరిగినా అది అర్థసహితంగా ఉండాలి. సమయం కూడా మహోన్నత కార్యంలో సఫలం చేసుకుంటూ ఉండాలి. అప్పుడు ప్రతి చరిత్ర గాయన యోగ్యంగా ఉంటుంది. మహానాత్మల స్మృతి చిహ్నమే హర్షితమూర్తి, ఆకర్షణమూర్తి మరియు అవ్యక్తమూర్తి రూపంలో ఉంది.
స్లోగన్: గౌరవము కావాలి అనే కోరికను వదిలి స్వమానంలో స్థితమైతే స్వయానికి గౌరవం ఇచ్చుకుంటే గౌరవం అనేది మీ నీడలాగా మీ వెనుకనే వస్తుంది. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస్సు ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. ఏ స్థూల కార్యం చేస్తున్నా మనస్సు ద్వారా వైబ్రేషన్లను వ్యాపింపచేసే సేవ చేస్తూ ఉండాలి. ఎలాగైతే ఎవరైనా బిజినెస్ మ్యాన్ వ్యాపారిగా ఉన్నారో వారి స్వప్నంలో కూడా తన వ్యాపారాన్నే చూస్తూ ఉంటారు. అలా మీ పని విశ్వ కళ్యాణం చేయటం, ఇదే మీ కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని స్మృతిలో ఉంచుకొని సదా సేవలో బిజీగా ఉండండి. ఒకవేళ సేవ యొక్క ఫలం లభించింది అంటే సహజంగా మాయాజీతులవుతారు, మాయను జయించే వారిగా. అందువలన బుద్ధికి ఎప్పుడు సమయం లభిస్తే అప్పుడు సేవలో నిమగ్నమైపోండి. ఓం శాంతి.